అంటోంది. ఈ లోపల ఈయన లేచి వెళ్ళిపోయాడు. అయితే ప్రార్థనలో స్వామి ఒకసారి రామకృష్ణ పరమహంస గారు చెప్పినటువంటి ఒక కథ చెప్పారు. ఒక హరిభక్తుడు శ్రీహరి నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోతున్నట్ట. ఇలాగే కొంచెం ఎండలు ముదురుతున్నాయి, ఎండాకాలం. కొంతమంది చాకలి వాళ్ళు పాపం ఎండంతా కష్టపడి ఆ బట్టలు శుభ్రం చేసి ఆ చెరువు గట్ల మీద ఆరేస్తారు. గ్రామాల్లో ఆ చెరువు గట్ల మీద ఆరేస్తారు చక్కగా గంజి అది పట్టి. ఈ హరిభక్తుడు హరినామస్మరణ దీంట్లో ఉన్నాడేమో, ఆ బట్టలను చూడకుండా తొక్కుని వెళ్ళిపోతున్నాడు. ఒక పెద్ద ఆయన చూశాడు, రే ఎవరా సన్యాసి తొక్కుకొని వెళ్ళిపోతున్నాడు, అందుకోరా కావిడి బద్ద అన్నాడు. ఎప్పుడైతే కావిడి బద్ద అన్నాడో ఈయన శ్రీహరి నామం వదిలేసి శ్రీహరి శ్రీహరి నన్ను రక్షించు రక్షించు కాపాడు కాపాడు పరిగెడుతున్నాడు. వెంటనే స్వామి లేచాడట. ఇది మొదటి కథ. అప్పటికింకా అమ్మవారికి ప్రాక్టీస్ అవ్వలేదు. అయ్యో ఎందుకో వెళ్తున్నాడు స్వామి అనుకుందట, చూస్తోంది. ఈ లోపల 4 అడుగులు వేసి ఇంకా గుమ్మం దగ్గర కూడా వెళ్ళలేదు, మళ్ళీ వెనక్కి వచ్చేట. వెనక్కి వచ్చితే ఏమండి దేనికో వెళ్ళారు కదా, నా భక్తుడు ఒకడు పిలిచాడు, వాడిని రక్షిద్దామని వెళ్ళాను, మరి ఏమైంది వెనక్కి వచ్చేసారు? వాడి ఏర్పాట్లు వాడు చేసుకున్నాడు, వాడి ఏర్పాట్లు వాడు చేసుకున్నాడు. ఏం చేసుకున్నాడు? మిమ్మల్ని పిలిచాడు కదా, పిలిచాడు, వాళ్ళు వెంటబడ్డారు, వెంటబడితే శ్రీహరి శ్రీహరిని రక్షించాడు కదా, నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాను కదా, ఈ లోపల వంగి అక్కడ ఉండేటువంటి ఒక 2 రాళ్ళు తీసి వెనక్కి తిరిగి రండి చూద్దాం అన్నాడట. ఇంకా వాడి ఏర్పాట్లు వాడు చేసుకున్నాడు, నేనెందుకు వచ్చేసాను అన్నట్ట. తస్మాత్ జాగ్రత్త. ఒకసారి పిలిచాము అంటే పిలిచిన పలికెడు దైవము కలడాయని సంధియంబు కలిగిన ఎడలన్ పిలిచి పరీక్షింపుడు. పిలవండి అయ్యా, ఒకసారి పిలిపే కదా, రెండే రెండు అక్షరాలు మనం చెప్పుకున్నాం కదా, ద్వయక్షర మహామంత్రాలు. కాబట్టి పిలవండి. But one condition, a note. నీ పిలుపు హృదంతరము నుండి పెకలగవలయున్. ఎలాగా రోమహర్షణుడు చెబితే ఎలాగైతే రోమాంచితం అవుతుందో శరీరం, పురాణ గాథలు, సూతుడు అని పిలవబడేటువంటి ఉగ్రశ్రవుడు, ఉగ్రశ్రవసుడు చెబితే ఎలా ఉంటుందో, నీ పిలుపు హృదంతము నుండి వచ్చినప్పుడు నీ గొంతు వనకాలి, నీ కన్నులు ఆనంద బాష్పాలు రాల్చాలి.